హలో, నేను మిస్సెస్ రావు. అమరావతి పునర్నిర్మాణం చాలా వేగంగా జరుగుతుంది. సింగపూర్ కన్సార్టియం తోటి గతంలో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాలు ఏ విధంగా ఉన్నాయో అదే తరహాలో ఇప్పుడు కూడా అమరావతి పునర్నిర్మాణం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఏపీ ఎన్ఆర్టీ రెండు ఐకానిక్ టవర్స్, ఈ రెండు ఐకానిక్ టవర్స్ని ముప్పై ఆరు అంతస్తులతోటి నిర్మిస్తూ ఉన్నారు. ఇది అమరావతికే ఒక తలమానికంగా కనిపించబోతోంది. దీని నుంచి చూస్తే మూడు వందల డిగ్రీల వ్యాసంలో మూడు వందల డిగ్రీల్లో అమరావతి కనిపించేలాగా దాని సాంకేతికతను రూపొందించారు, రూపకల్పన చేశారు. గతంలోనే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏపీ ఎన్ఆర్టీ టవర్స్ని నిర్మించడానికి పూనుకున్నారు. అప్పట్లోనే దాని ఫ్లాట్స్ని ఓపెన్ ఆక్షన్ వేస్తే కొన్ని అవర్స్లో దాన్ని కొనుగోలు చేశారు. దాదాపుగా ముప్పై మూడు కోట్ ముప్పై మూడు అంతస్తులతో నిర్మిస్తున్నారు దీన్ని. అయితే అప్పుడు ఏపీ ఎన్ఆర్టీ ముప్పై మూడు కోట్ల రూపాయలని అప్పుడే డబ్బు చెల్లించారు. దాదాపు నూట నాలుగు మంది ఏపీ ఎన్ఆర్ఐలు, ఆంధ్రప్రదేశ్ ప్రవాస ప్రవాసాలు ఎవరైతే విదేశాల్లో ఉన్నారో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళు ముప్పై మూడు కోట్ల రూపాయలు చెల్లించారు దానికోసం. టెండర్లో ఆక్షన్లో పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేసి కొన్ని అవర్స్లోనే హాట్ కేకుల్లాగా అమ్ముడుపోయాయి అప్పుడు. దానికి కారణం ఏంటంటే అక్కడ రెసిడెన్షియల్కి అలాగే వాణిజ్య సముదాయం రెండు కలిపి ఉంటాయి. అక్కడ ముప్పై వేల మందికి ఉపాధి ఉద్యోగాలు కల్పించేలాగా అక్కడ కంపెనీలను ఏర్పాటు చేసుకుంటూ అదే టవర్స్లో నివాసం కూడా ఉండేలాగా ఏర్పాటు చేశారు అక్కడ. అంటే కొన్ని అంతస్తుల్లోనేమో రెసిడెన్షియల్ ఫ్లాట్స్, కొన్ని అంతస్తుల్లోనేమో కమర్షియల్, పైనేమో టాప్లో నాలుగు టాప్ నాలుగు ఫ్లోర్లో థర్టీ సిక్స్ ఫ్లోర్లో టాప్ నాలుగులో ఒకవైపు రెసిడెన్షియల్, మరొక వైపు ఏమో కంపెనీలు. వాటి కింద ప్రతి ఫ్లోర్లకు కూడా రెండే రెండు ఫ్లాట్స్, ఒక్కో టవర్లో రెండే రెండు ఫ్లాట్స్ ఒక్కొక్క ఫ్లోర్కి. ఇలా డిజైన్ తోటి దాన్ని నిర్మించాలని అనుకున్నారు. ఆ డిజైన్ని అనౌన్స్ చేశారు. టెండర్లు కూడా అప్పుడు ఆల్రెడీ టెండర్లు పిలిచే స్థాయికి వచ్చింది. అప్పుడు ముప్పై కోట్ల రూపాయలు సుమారుగా వాళ్ళు కట్టారు కూడా. కాకపోతే అదే సమయంలో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. దాంతో అమరావతి project కుప్పకూలిపోయింది. రాజధాని ఎక్కడ అనేది తెలియనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయింది. మూడు రాజధానుల కాన్సెప్ట్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు.
కాకపోతే రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి అమరావతి రాజధాని పునర్నిర్మాణం జరుగుతున్నటువంటి క్రమంలో మళ్ళీ పూర్వ వైభవం దిశగా ఎన్ఆర్టీ, ఏపీ ఎన్ఆర్టీ నిర్మాణానికి టెండర్లు పిలిచారు. ఈ నెల పదిహేను పదవ తారీఖున టెండర్లు ఫైనల్ చేయబోతున్నారు. సో కాబట్టి ఇక ఏపీ ఎన్ఆర్టీని ఎవరు ఆపలేనటువంటి పరిస్థితి, ఆపేటువంటి పరిస్థితి కూడా ఉండదు. అక్కడ ఐకానిక్ టవర్స్గా కనిపిస్తుంటాయి అమరావతిలో. ఒక్కొక్క సిటీకి కొన్ని కొన్ని ఐకానిక్గా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు హైదరాబాద్ అనగానే మనకు గుర్తొచ్చేది హైటెక్ సిటీ. ఇప్పుడు హైరైజెస్ బిల్డింగ్ బోల్డ్ అన్ని వచ్చాయి హైదరాబాద్లో, కానీ ఒక ఐకానిక్ నిర్మాణంగా కనిపించేది హైటెక్ సిటీ. అలానే అమరావతిలో ఏదైనా ఐకానిక్ టవర్స్ ఉన్నాయంటే అవి ఏపీ ఎన్ఆర్టీ టవర్స్. వాటిని చాలా ఖరీదుగా, విలాసవంతంగా, సౌకర్యవంతంగా నిర్మించడానికి పూనుకున్నారు. ఇవంతా పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఎన్ఆర్ఐలకు సంబంధించినటువంటి నిధులతోటే దాన్ని నిర్మిస్తూ ఉన్నారు. మరోవైపు అమరావతి పునర్నిర్మాణం కోసం సుమారుగా అరవై వేల కోట్ల రూపాయల విలువైనటువంటి పనులకు టెండర్లు కాల్ఫర్ చేశారు. టెండర్లు ఫైనల్ అయిపోయాయి. వరల్డ్ బ్యాంక్ నుంచి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఇలా రకరకాలుగా అమౌంట్స్ని సమీకరించి అమరావతిలో మూడు షిఫ్ట్లలో పనులు జరుగుతున్నాయి. దీంతో అక్కడికి రావడానికి పోటీ పడుతున్నటువంటి పారిశ్రామికవేత్తలు అనేక మంది ఉన్నారు, విద్యావేత్తలు ఉన్నారు. అలాగే వివిధ రంగాల్లో బాగా నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు అమరావతి వైపు చూస్తున్నారు. దాంట్లో ప్రత్యేకించి ఇప్పుడు ఆతిథ్య రంగం, ఆతిథ్య రంగానికి సంబంధించి కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. స్టార్ హోటల్స్ని నిర్మించాలి అనేటువంటి ఆలోచన చేస్తూ తాజ్, ఒబెరాయ్ గ్రూప్స్ పోటీ పడుతూ ఉన్నాయి. ప్రస్తుతం అమరావతికి రావాలంటే, అమరావతిలో విడిది చేయాలంటే సమీపంలో ఉండేటువంటి విజయవాడ కన్నా వెళ్ళాలి, లేదా గుంటూరు కన్నా వెళ్ళాలి. అక్కడే హోటల్స్ ఉన్నాయి, ఆ హోటల్స్లో స్టే చేయాలి. అలా కాకుండా అమరావతిలోనే సెవెన్ స్టార్ హోటల్స్ నిర్మించాలి అనేటువంటి ఆలోచన ఇప్పుడు ఒబెరాయ్ అలాగే తాజ్ గ్రూపులు చేస్తూ ఉన్నాయి. ఈ సెవెన్ స్టార్ హోటల్స్ కనుక నిర్మిస్తే వచ్చేటువంటి అతిథులకి అక్కడ విడిది చేసేటువంటి అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి పూర్తి స్థాయిలో అమరావతి నిర్మాణం కనిపించబోతుంది, అమరావతి పట్టణం కనిపించబోతుంది. ఆ లోపుగానే ఆతిథ్యం ఇచ్చేదానికి సెవెన్ స్టార్ హోటల్స్ సిద్ధం కావాలి అనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉంది అని చెప్పి గ్రహించినటువంటి ఒబెరాయ్ అలాగే తాజ్ లాంటి గ్రూప్స్ ముందుకు వస్తున్నాయి అక్కడ హోటల్స్ నిర్మించడానికి. దానికి సంబంధించినటువంటి భూములు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పటికే అమృత, విట్ ఇలాంటి విద్యా సంస్థలు అనేకం వచ్చాయి అక్కడికి, ఇంకా వస్తూ ఉన్నాయి.
రాబోయేటువంటి రోజుల్లో డ్రోన్ హబ్గా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్గా మారబోతుంది అమరావతి రాజధాని. ఇప్పటికే ఎమ్మెల్యే క్వార్టర్స్ అయిపోయాయి, హైకోర్టుకు సంబంధించిన టెండర్స్ ఫైనల్ అయిపోయాయి, అలాగే సచివాలయానికి సంబంధించినటువంటి టెండర్స్ ఫైనల్ అయిపోయాయి, ఇలా రకరకాల భవనాలకు సంబంధించినటువంటి టెండర్స్ కూడా ఫైనల్ అయిపోయాయి. సో రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి కంప్లీట్గా అమరావతి ఒక స్వరూపాన్ని చూడొచ్చు మనం. అలాగే దానికి చుట్టుపక్కల నేషనల్ హైవేకి అనుసంధానం చేయడానికి దాదాపు పదహారు రోడ్స్ని ఏర్పాటు చేస్తున్నారు. సో ఇలా అత్యాధునికమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో మౌలిక వనరులను కల్పించడానికి, గ్రీన్ సిటీ రూపకల్పన చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఎన్ఆర్ఐలు ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్లో భాగంగా అమరావతికి వచ్చి ఏపీ ఎన్ఆర్టీని ప్రారంభించి అక్కడి నుంచి కంపెనీలు నడపడం ద్వారా ఉద్యోగాలు కల్పించాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం అమెరికాలో కూడా పరిస్థితి అంత బాగలేదు. ట్రంప్ అమెరికా అధ్యక్షుడైన తర్వాత అక్కడి నుంచి అమరావతికి వచ్చి అమరావతిలో కంపెనీలు పెట్టి అక్కడ జన్మభూమికి వాళ్ళు అంకితం అయిపోవాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉపాధి అవకాశాలని కల్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో దాంట్లో భాగంగా కేవలం నూట నాలుగు మంది ప్రవాసాంధ్రులు ఈ ఐకాన్ టవర్స్లో ముప్పై మూడు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు. ముప్పై మూడు కోట్లు. ఈ నూట నాలుగు మంది బిజినెస్ టైకూన్స్, వీళ్ళు ఇతర దేశాల్లో స్థిరపడి ఉన్నారు. వీళ్ళు వీళ్ళు రాబోయేటువంటి రోజుల్లో ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి కంపెనీలను పెట్టబోతున్నారు. ఈ నూట నాలుగు మంది రెండు టవర్స్, ముప్పై ఆరు అంతస్తుల టవర్స్లో ఉండబోతున్నారు వీళ్ళు. వాళ్ళు ఆ కంపెనీలు కూడా పెట్టబోతున్నారు. సో దాని నిర్మాణం ఎలా ఉంటుంది ఏంటి అనేది చూచాయిగా కనుక మనం చూస్తే ఈ రెండు టవర్ రెండు టవర్లను కలుపుతూ ఒక నాలుగు అంతస్తులు మాత్రం నిర్మిస్తారు. దీన్ని పూర్తిగా వాణిజ్య పైన నాలుగు అంతస్తులు, ఒక నాలుగు ఫ్లోర్లు మాత్రం, నాలుగు ఫ్లోర్లు, ఈ నాలుగు ఫ్లోర్లు మాత్రం ఈ రెండు టవర్స్ని కలుపుతూ నిర్మిస్తారు. రెండు టవర్స్ని కలుపుతూ నిర్మిస్తారు. అక్కడ వాణిజ్యానికి ఉపయోగిస్తారు. ఇక రెండు టవర్ల మధ్య ఒక గ్లోబ్ని ఏర్పాటు చేస్తారు. గ్లోబ్ ఒక గ్లోబ్ని ఏర్పాటు చేస్తారు. ఈ గ్లోబ్ నుంచి మనం అమరావతిని చూడాలంటే రాజధాని ప్రాంతాన్ని మూడు వందల అరవై డిగ్రీల్లో కనిపిస్తుంది. అంటే మీరు ఎటు చూసినా అమరావతి కనిపిస్తుంది ఆ గ్లోబ్ నుంచి. ఆ రెండు టవర్ల మధ్య ఏర్పాటు చేసేటువంటి గ్లోబ్ మధ్యలో నుంచి మీరు ఎటు చూసినా మూడు వందల అరవై డిగ్రీల్లో ఎటు చూసినా కానీ మీకు అమరావతి కనిపించేలాగా దాని డిజైన్ ఉంది. ఈ గ్లోబ్లో పది నుంచి పన్నెండు వేల పన్నెండు వేల చదరపు అడుగులు చదరపు అడుగుల విస్తీర్ణంలో రెస్టారెంట్లు, కిచెను, ఇక్కడ రెస్టారెంట్లు, కిచెను, ఇతర ఎగ్జిక్యూటివ్ డైనింగ్ హాలు, లాంజీ ఇవన్నీ ఉంటాయి అక్కడ. ఈ మొత్తం ఏర్పాటు చేస్తారు ఈ పన్నెండు వేల ఈ గ్లోబ్ మధ్యలో. సో అక్కడి నుంచి మొత్తం వ్యూ చూడొచ్చు అనమాట, అమరావతి వ్యూను. ఈ ప్రత్యేకంగా N R T N R T club N R T club కూడా ఒకటి ఏర్పాటు చేస్తున్నారు దాంట్లో. సో ఇవన్నీ కూడా వెసులుబాట్లు, సదస్సులు అలాగే సమావేశాలు నిర్వహించుకోవడానికి రెండు వేల సీట్లతోటి ఆడిటోరియం, రెండు వేల సీట్లు కెపాసిటీ ఆడిటోరియం ఉంటుంది. సో అందుకే ఇది ఇది ఒక ఐకానిక్ భవన్గా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత యాంఫీ థియేటర్, పదిహేను వందల సీట్లతోటి యాంఫీ థియేటర్, ఈ కొత్త టెక్నాలజీతోటి ఏర్పడింది యాంఫీ థియేటర్. యాంఫీ థియేటర్ ఇది పదిహేను వందల సీట్లతోటి యాంఫీ థియేటర్ ఏర్పాటు చేస్తారు దీన్ని. సో ఇలా డిజైన్ చేసి ఉన్నారు ఇది. సో ఈ భవనం ముప్పై ఆరు అంతస్తుల్లో ఉంటుంది. రెండు టవర్లో కూడా ఒక్కో దానిలో ఇరవై తొమ్మిది అంతస్తులు ఉంటాయి. మొదటి టవర్ మొదటి టవర్లోని ఇరవై తొమ్మిది అంతస్తుల్లో ఒక్కో అంతస్తుకి, మొదటి టవర్లో ఒక్కో అంతస్తుకి రెండే ఉంటాయి ఫ్లాట్స్, రెసిడెన్షియల్ ఫ్లాట్లు. రెండో టవర్లో దీనికి ప్యారలల్గా ఉండే టవర్లో ఆఫీసులు ఉంటాయి, కార్యాలయాలు రెండో టవర్లో. ఇలా డిజైన్ చేసి నిర్మించారు. సో ముప్పై వేల మందికి ఉపాధి అవకాశాలు కనిపిస్తున్నాయి అంటున్నారు. దీన్ని మూడు దశల్లో, త్రీ ఫేజెస్లో మూడు దశల్లో దీన్ని నిర్మించడానికి ఇప్పుడు సిద్ధమయ్యారు. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఇది కంప్లీట్ అవుతుంది. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఇది కంప్లీట్ అవుతుంది. సో ఇప్పుడు టెండర్లు పిలుస్తున్నారు పదో తారీఖున. ఈ మూడు దశల్లో మొదటి దశలో ఫౌండేషన్ ఇప్పుడు టెండర్లు పదో తారీఖున పిలుస్తున్నారు. ఆ తర్వాత బిల్డింగ్ సూపర్ స్ట్రక్చర్కి, ఆ తర్వాత కనిపించేటువంటి భాగానికి అంటే ఎలివేషన్కి వీళ్ళు మొత్తం టెండర్లు పిలుస్తున్నారు. టోటల్గా ఆరు వందల కోట్లతో దీన్ని నిర్మిస్తున్నారు. ఆరు వందల కోట్లు ఆరు వందల కోట్లతోటి ఇదంతా కూడా ఏపీఎన్ఆర్టీ ప్రవాసాంధ్రుల డబ్బులు. ఇది దీంట్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రభుత్వం డబ్బులు ఒక పైసా ఉండదు. కేవలం ఏపీఎన్ఆర్టీ ద్వారా సేకరించినటువంటి డబ్బుతోటే ఇదంతా నిర్మించబోతున్నారు. కాబట్టి ఈ ఐకానిక్ భవన్ అనేది అమరావతికి ఒక హైదరాబాద్కి ఒక హైటెక్ సిటీ ఎలానో అమరావతికి ఈ ఐకానిక్ భవన్స్ కనిపించబోతున్నాయి. వీటితో పాటు సెవెన్ స్టార్ హోటల్స్ కూడా రాబోతున్నాయి. అందుకే అమరావతి తగ్గేదే లే అంటున్నారు. కాకపోతే ఆ స్థాయిలో అక్కడ రియల్ ఎస్టేట్ భూమి అయితే లేదు ప్రస్తుతానికి. రాబోయేటువంటి రోజుల్లో ఉండే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. మరి దీనికి ప్రధాన కారణం ఏంటి అనేది మీరు ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you.